కార్తీక మాసంలో దీపారాధన ఎందుకు చెయ్యాలి? ఉసిరి దీపం, పిండి దీపం, నారికేళ దీపం వాటి ఆధ్యాత్మిక రహస్యం. మీకు శివుడి అంటే ఇష్టమైతే ఓం నమః శివాయ అని కామెంట్ చెయ్యండి. కార్తీకమాసం అంటే దీపాల మాసం. ఈ నెలలో సూర్యుడు తులారాశిలో ఉంటాడు. ఆ సమయంలో భూమిపై శక్తిస్థాయిలు మారుతాయి. దేవతా శక్తులు భూమిని అధికంగా తాకుతాయి. అందుకే ఈ మాసంలో చేసే దీపారాధన సాధారణ రోజుల్లో చేసే దీపారాధన కన్నా 1000 రెట్లు శక్తివంతమని శివపురాణం చెబుతోంది. ఎవరైనా కార్తీకమాసంలో రోజూ దీపం వెలిగిస్తే ఆ వ్యక్తి జన్మజన్మల పాపాలు తొలగిపోయి భగవంతుని కటాక్షం కలుగుతుంది. కాబట్టి ఈ మాసంలో దీపం వెలిగించడం ఒక పవిత్రమైన యోగం, ఒక ఆధ్యాత్మిక క్రమం. ముందుగా మాట్లాడుకుందాం ఉసిరి దీపం గురించి. ఉసిరికాయలో నెయ్యి పోసి వత్తులు వేసి వెలిగించడం శివుడికి అత్యంత ప్రీతికరమైన దీపారాధన. ఉసిరి అంటే ఆయుర్వేదంలో జీవనశక్తి యొక్క ప్రతీక. దానిలో దీపం వెలిగిస్తే మనలోని నెగటివ్ శక్తులు, పాపాలు దహనమవుతాయి. తులసికోట ముందు ఉసిరి దీపం వెలిగిస్తే ఆ ఇంట్లో లక్ష్మీదేవి నిలిచి ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి. శివాలయంలో నందీశ్వరుడి దగ్గర ఉసిరి దీపం పెట్టడమంటే శివపార్వతుల ఆశీర్వాదం పొందడం లాంటిది. ఈ దీపం వెలిగిస్తే పాప పరిహారం, ఆరోగ్య రక్షణ, ఆర్థిక స్థిరత్వం, సంతాన సౌభాగ్యం అన్నీ లభిస్తాయి. ఇప్పుడు చూద్దాం నారికేళ దీపం అంటే ఏమిటి. కొబ్బరికాయను పగలగొట్టి ఆ చిప్పలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె వేసి వెలిగించాలి. 3 కళ్ళు ఉన్న కొబ్బరికాయ చిప్ప శివుడి త్రినేత్రం ప్రతీక. అందుకే నారికేళ దీపం వెలిగిస్తే మనలోని అజ్ఞానం నశిస్తుంది, జ్ఞానదీపం వెలుగుతుంది. ఈ దీపాన్ని శివుని ఫోటో ఎదుట లేదా తులసికోట ముందు వెలిగిస్తే ధనప్రాప్తి ఖాయం. అప్పుల బాధల్నుండి బయటపడటానికి ఇది ఒక అద్భుత పరిహారం. కొబ్బరి దీపం వెలిగించే సమయంలో ఓం నమః శివాయ మంత్రం జపించండి. ఈ దీపం కరిగిపోయిన తరువాత చిప్పను తిరిగి ఉపయోగించకండి, ఒక పవిత్ర స్థలంలో ఉంచండి. తరువాత పిండి దీపం. ఇది చాలా విశిష్టమైనది. బెల్లం తురుము, ఆవుపాలు కలిపి పిండిని తయారుచేసి దీపం చెయ్యాలి. ఈ దీపం భూమాతతో నేరుగా సంబంధమున్నది. పిండిలోంచి వెలిగే ఆ దీపం మన కర్మలను శుద్ధి చేస్తుంది. 5 వత్తులతో దీపం వెలిగిస్తే పంచభూతాల సమతుల్యం ఏర్పడుతుంది. శివుని ముందు పిండిదీపం వెలిగిస్తే గృహశాంతి మరియు భౌతిక ఐశ్వర్యం రెండూ వస్తాయి. కార్తీకమాసంలో 365 వత్తులతో దీపం వెలిగిస్తే 365 రోజుల దీపారాధన చేసిన ఫలితం లభిస్తుంది. శివాలయంలో లేదా ఇంట్లో ఇది చేస్తే సంవత్సరమంతా శాంతి, ఐశ్వర్యం కలుగుతుంది. మరి ఎప్పుడు దీపం వెలిగించాలి? బ్రహ్మముహూర్తంలో, అంటే ఉదయం 4:30 నుండి 5:30 మధ్యలో. ఆ సమయం అత్యంత పవిత్రమైనది. సూర్యోదయానికి ముందే దీపం వెలిగిస్తే పాపాలు పోయి పుణ్యాలు రెట్టింపవుతాయి. సూర్యాస్తమయాన్ తర్వాత వెలిగిస్తే కూడా సమాన ఫలితం ఉంటుంది. Karthika Somavaram నాడు ఉపవాసముంటే కోటి సోమవారాల ఉపవాసం చేసినంత పుణ్యం లభిస్తుంది. ఈ సంవత్సరం అక్టోబర్ 30న సోమవారం వస్తుంది. ఆ రోజు తప్పకుండా దీపారాధన చేసి శివుని పూజ చేయండి. మీ జీవితంలో ఉన్న అడ్డంకులు తొలగి విజయాలు మీ వైపు పరిగెడతాయి. కార్తీకమాసం అంటే పాప పరిహారం, పుణ్యప్రాప్తి, భగవత్ కటాక్షం కలిగించే మాసం. ఉసిరి దీపం వెలిగిస్తే ఆరోగ్యం వస్తుంది, పిండి దీపం వెలిగిస్తే గృహశాంతి వస్తుంది, నారికేళ దీపం వెలిగిస్తే ధనప్రాప్తి ఖాయం. ఈ మూడు దీపాలను కార్తీకమాసంలో తప్పకుండా వెలిగించండి. మీ జీవితంలో సంతోషం, శాంతి, ఐశ్వర్యం నిండిపోతాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఎలివేట్ వాయిస్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. జై శంభో శంకర, జై కార్తీకమాస దీప మహోత్సవం.